మోకాలి రీప్లేస్మెంట్ కు సంబంధించి ప్రస్తుతం తమ ఆస్పత్రిలో అందుబాటులో ఉన్న అత్యాధునిక వైద్య సేవలను బాధిత ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని చెన్నై అపోలో ఆస్పత్రి ప్రముఖ వైద్య నిపుణులు తెలిపారు శనివారం కడప నగరం అర్జున్ హాస్పిటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆర్థోపెడిక్ సీనియర్ కన్సల్టెంట్ రోబోటిక్ మెకాలి రీప్లేస్మెంట్ సర్జన్ ప్రముఖ డాక్టర్ మదన్మోహన్ రెడ్డితో కలిసి అసోసియేట్ కన్సల్టెంట్ ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ ప్రవీణ్ కన్సల్టెంట్ అనస్తటిస్ డాక్టర్ శ్రీనివాసన్లు మీడియాతో మాట్లాడారు చేస్తున్నారు కొత్తగా

మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు మనం మాట్లాడడం ఇన్నోవేటివ్ డైరెక్ట్ లేటెస్ట్ టెక్నాలజీగా వచ్చింది ఇప్పుడు మనం అపోలో హాస్పిటల్లో చేస్తున్నాము సో ఈ లేటెస్ట్ టెక్నాలజీ అడ్వాంటేజెస్ చూస్తే సో ప్రీవియస్ గా మనం కట్ చేసేది సైడ్ లో లైక్ బ్యాక్ సైడ్ మసిల్స్ ని కట్ చేసి జాయింట్ ని అప్రోచ్ చేసి రీప్లేస్మెంట్ చేస్తున్నాం ఇప్పుడు వచ్చే టెక్నిక్లో ఫ్రంట్ సైడ్లో ఓన్లీ స్కిన్ మాత్రం కట్ చేస్తాము మీకు దాన్ని త్రూ ద మసిల్ బ్రెయిన్ అట్లయినా లైక్ మసిల్ ఏది కట్ చేయము మసిల్ ఇన్ బిట్వీన్ ద మసిల్ అంటే మసిల్ లో మసుల్ లోప్ డైరెక్ట్ డైరెక్ట్గా జాయింట్ అప్రోచ్ చేసి హిప్ రీప్లేస్మెంట్ చేస్తాము సో దాంట్లో అడ్వాంటేజెస్ వచ్చేసరికి నరం బ్లడ్ వెసిల్స్ ఏది కట్ చేయము మసిల్స్ కట్ చేయము సో ఇమ్మీడియట్గా మనం సేమ్ డే నడిపించవచ్చు ని ఇంకొకటి ఆపరేషన్ చేస్తా ఉండగానే అలైన్మెంట్ బ్యాలెన్స్ లైక్ లెంగ్త్ ఈ కాల్లో షార్ట్ అయ్యేది ఈ కాల్లో ఎక్కువ షార్ట్ ఈ కాల్లో లెంగ్త్ పెట్టేది అది అన్ని మనం లైవ్గా మనం సర్జరీ అప్పుడే మనం కలెక్ట్ చేసుకోవచ్చు సో దానివల్ల పేషెంట్కి ఏం బెనిఫిట్ అంటే ఆల్మోస్ట్ నియర్ నార్మల్ జాయింట్ వచ్చేస్తుంది సో ఇది మనం ఒక పేషెంట్ చేసిన పేషెంట్ వీడియోస్ చూపిస్తాము సో ఇక్కడ చూస్తే స్టెప్సే ఆపరేషన్ చేసి వన్ వీక్ లోనే అయి ఆల్మోస్ట్ నియర్ నార్మల్ గా స్టెప్స్ మెట్లు ఎక్కేది దిగేది నార్మల్ ఫ్లాట్ సర్ఫేస్ లో ఎక్కేది అది అన్ని చేసుకుంటుంది ఇది వచ్చేసరికి ఈమెకు బోత్ సైడ్స్ రెండు ఇప్పు మార్చినాము ఈమె ఫైవ్ టెన్ ఇయర్స్గా సివియర్ పెయిన్లో సఫరింగ్ సో ఆయన రెండు హిప్ను అట్ ఎ టైం లైక్ డబుల్ స్టేజ్ గా చేసాము ఒకరోజు లెఫ్ట్ సైడ్ చేసాము అంటే త్రీ డేస్ తర్వాత రైట్ సైడ్ చేసాం ఇది టూ వీక్స్ తర్వాత సో ఆ హ్యాపీగా ఆమె పని చేసుకుంటుంది ఏం ఇంబ్యాలెన్స్ లేదు ఆల్మోస్ట్ నియర్ నార్మల్గా ఉంది I am a daily activity still. I am a 60 years but can do it. So she can lead a almost near happy life. So the Niki uh, anesthesia kurunchi mano anesthesia specialist Dr. Srinivasan Kumar. Consultant. Uh, consultant. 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 So, followed by for post operative pain relief, I'll give a single shot uh, pericapsular nerve block. What it means is only the sensory nerve supplying the hip joint is blocked. That is, with one single shot is enough. And uh, after the surgery, we'll make the patient to walk uh, like two, three hours after the surgery on the same day. And they can have their normal food uh, two hours after the surgery and they can walk comfortably uh, without any pain. సో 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 మేనేజ్మెంట్ ఫాలో ఫర్ ఓకే వచ్చేసరికి వచ్చేసరికి టెక్నిక్ ఎక్స్ప్లెయిన్ పేషెంట్ పేషెంట్ ఈ రోజు ఆపరేట్ ఇన్ టు అవర్స్ మనం నార్మల్ గా గా వాక్ నెక్స్ట్ ఫిట్ ఉంటే ఆ రోజే మనం డిస్చార్జ్ చేసేవచ్చు సో కొంచెం క్రానిక్ పేషెంట్ పేషెంట్ ఒక రోజు హాస్పిటల్ లో పెట్టుకుని నెక్స్ట్ డే అబ్జర్వేషన్ పెట్టి వాకింగ్ చేపించి డిస్చార్జ్ ఎనీ నో రెస్ట్రిక్షన్స్ అన్ని పనులు చేసుకోవచ్చు రోబోటిక్ ఈ ఆపరేషన్ వచ్చి రోబోటిక్ టెక్నాలజీ చేయొచ్చు చేస్తున్నాం కడప అది వెరీ గుడ్ క్వశ్చన్ సి ఆల్మోస్ట్ మనం రెగ్యులర్ టోటల్ రీప్లేస్మెంట్ ఏం కాస్ట్ లో చేస్తామో మన టీమ్ అపోలో హాస్పిటల్ ఆల్మోస్ట్ వితౌట్ ఎనీ ఎక్స్ట్రా ఎక్స్పెన్సెస్ సేమ్ కాస్ట్ లో ఈ ఎక్స్పీరియన్స్ ఇస్తాం ఖచ్చితంగా ఆపరేషన్ జరిగిన ప్రతి ఒక్క పేషెంట్ సార్జక నిర్ధారణంగా నెక్స్ట్ డేనే మాల్ డిశ్చార్జ్ ఉంటుంది వాళ్ళు వాళ్ళు పని కూడా చేసుకోవచ్చు ఎటువంటి ప్రాబ్లం లేదు మళ్ళీ వన్ వీక్ దా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నావా దానికి అన్నీ కూడా చేస్తాము ఇంతమంది ఆపరేషన్ ఎటువంటి ప్రాబ్లం లేదు అందరూ కూడా నడుస్తున్నారు చూస్తున్నారు మీకు ఎటువంటి దాని బట్టి సందేహాలు అంటే ప్రతి ఒక్కరు కూడా ఫోన్ చేసి చెప్పి దానికి ఎప్పుడైనా దానికి సందర్భంగా ఎక్కువ చేస్తాం ఓకే